రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి పాచిపెంట శాంతకుమారి. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశంలో గిరిజన ప్రాంత ప్రజానికానికి కాపాడడం కోసం గిరిజన సమస్యలను దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీ సమావేశంలో చర్చలు జరపాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమైన విషయం ఏంటంటే, గిరిజనులకు అండగా నిలబడినటువంటి జిఓఎంఎస్ నంబర్ త్రీని చట్టబద్ధత కలిపి కల్పించాలి. నిరుద్యోగ భృతిని ఉన్నటువంటి ప్రజలకు ఉద్యోగ భద్రత కల్పించట్లో ప్రత్యేకమైన చట్టాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ఉద్యోగ ఉద్యోగాన్ని ఇచ్చే బాధ్యత తీసుకోవాలని గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇదే గడ్డ మీద వచ్చి ఎన్నికల్లో ఎన్నికల సమయంలో మా యొక్క గిరిజన ప్రాంతంలో జిఓఎంఎస్ నంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తానని ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మరిచిపోయి ఈరోజు జియో నంబర్ త్రీని కల్పించకుండా డిఎస్ స్పెషల్ డిఎస్సి తీస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. గిరిజనులందరూ కూడా ఐక్యతగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పించకుండా డి స్పెషల్ డిఎస్సి తీయకూడదు. ఇది చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ గవర్నమెంట్ని మేము ఇస్తాము, జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తాము, దమ్ము ధైర్యం లేదు ఆ ప్రభుత్వానికి అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంలో వచ్చిన తర్వాత మర్చిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇప్పటికైనా గుర్తించి మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం కానీ, జియో నంబర్ త్రీ కానీ, అలాగే భాష వాలంటీర్లు, హెల్త్ వాలంటీర్లను కూడాను పునరుద్ధరిస్తాను, చట్టబద్ధత కల్పిస్తాను, ఉద్యోగ భద్రత ఇస్తానని మాట ఇచ్చి మర్చిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాల సమస్యలంటే ఈ ప్రభుత్వానికి అంతు చిక్కట్లేదు. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద దోచుకోవడం తెలుసు, ఏజెన్సీ ప్రాంత ప్రజానికాన్ని మోసం చేయడం తెలుసు, కానీ ఈ ఉద్యోగం కోసం మాట్లాడే పరిస్థితిలో లేరు ఎవరు కూడా. ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలా? కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత ప్రజానికం అంటే నాయకులు కూడా దీనిపైన పూర్తిగా చర్య తీసుకోవాలా, బాధ్యత చేపట్టాలి. కనుక ఈ యొక్క ఏజెన్సీ ప్రాంత సమస్యలే కాదు, ప్రాంత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉండాలి, సిద్ధపడాలి. వాళ్ళకి వాళ్ళు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కోసం విమర్శించడం తెలుసు, కానీ ఈ ప్రాంత ప్రజల కోసం సమస్యని ఏ విధంగా పరిగణలో తీసుకోవాలి, ప్రజా సమస్యని మెరుగుపరచాలనే మాట మాత్రం మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎందుకు రావట్లేదని తెలియజేస్తున్నా. ఎప్పుడు బడ్జెట్ విషయాన్ని మాట్లాడుతున్నారు కానీ ఉద్యోగాలకు ఎందుకు తీయట్లేదో ఒకసారి గమనించాలి. ఇవాళ హెల్త్ వాలంటీర్లు కూడా ఫోన్ చేయడం జరిగింది. మాకు వన్ జీరో ఎయిట్ వాహనాల్లో ఉద్యోగ ఉద్యోగాలు ఉన్నాయి తప్ప కానీ జీతాలు లేవు అంటున్నారు. అలాగే ఏఎన్ఎంలు కానీ స్టాఫ్ నర్సులు కానీ మరి తదితరులు ఎవరు చూసినా మాకు సుమారుగా ఆరు నెలలు పైబడి మేము ఉద్యోగాలు చేసాము, మాకు జీతాలు ఇవ్వట్లేదు, మా ఒక కుటుంబ పోషణకి ఏ విధంగా మాకు బాధ్యత తీసుకుంటారు, మేము ఉరి తీసుకునే పరిస్థితిలో ఉన్నాం, రోడ్డు మీద పడిపోయాం, మా బాధ్యత ఎవరు అంటున్నారు. అలాగే ఈఓలను కూడాను నేను ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు జీతభత్యాలు ఇస్తాము, కొనసాగిస్తామన్నారు. ఇవాళకి కూడా ఆ ఇచ్చిన మాటని నెరవేర్చుకోలేదు అనేసి రోజు రాస్తారోకోలు ధర్నాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి ఎందుకు చెవిలో వినబడట్లేదో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే ప్రతి ఒక్కరి విషయాన్ని దృష్టిలో సరించి నేను చేస్తానని చెప్పిన మాట ఈవేళ నిలబెట్టుకోండి. ప్రత్యేకంగా జిఓఎంఎస్ నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పించండి అని డిమాండ్ చేస్తున్నా. ఏజెన్సీ ప్రాంతంలో తాగునీరు, సాగునీరు, వైద్య ఆరోగ్య శాఖ అన్ని రంగాల్లో, విద్యా రంగాల్లో కూడా కొనసాగించడానికి మీరు దృష్టి సరించాలని మేము కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. గిరిజన ప్రాంతంలో డోలి మోతలు తప్పని పరిస్థితులు, డోలి మోతని అధిగమించే శక్తి మీ వైపు ఉంది. మీరు దీనిపైన ప్రత్యేక దృష్టి సరించాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇది చట్టబద్ధతలో పూర్తి స్థాయిలో పునరుద్ధరించండి. అలాగే అరకువేలిలో ఆరోగ్య శాఖ ఉన్నతి వంద రేట్ వంద పర్సెంట్ ఉన్నటువంటి హాస్పిటల్ని డి గ్రేడ్ని తీసుకురావడం చాలా దుర్మార్గమైన ఆలోచన. దానివల్ల పూర్తి స్థాయిలో మన యొక్క హాస్పిటల్లో వచ్చినటువంటి రోగులకు అంటే వైద్యం అందించే పరిస్థితిలో లేని పరిస్థితులు ఉన్నాయి. చిన్నారులు కానీ, వృద్ధులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా మరణించడానికి మరణిస్తున్నారు. ఈ పెద్ద సంఖ్యలో మరణిస్తున్నటువంటి దానికి ప్రశ్నకి సమాధానం మీ దగ్గర ఉంది. తక్షణమే ఇవన్నీ కూడా మీరు నెరవేర్చాలి. అలాగే మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ బాక్సైట్ కూడా తీస్తే, వెలికి తీస్తే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇది తక్షణమే మా అసెంబ్లీలో చర్చ జరగాలి అని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భారీ ఎత్తున ఆందోళనలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక నిరుద్యోగ నిరుద్యోగస్తులుగా మిగిలిపోయిన వారిని స్పెషల్ డిఎస్సి తీసి, ఐటీడీఏలోని కూడా మెగా డిఎస్సీలు తీసి, మా యొక్క బ్యాక్లాగ్ పోస్టులు, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా తీసి భర్తీ చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు ఉందని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది.